Visakha R K beach వద్ద నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతిని పురస్కరించుకొని ప్రభుత్వ లాంఛనాలతో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ తెలుగు భాషకి, తెలుగు ప్రజలకి యావత్ ప్రపంచంలో ఒక ఖ్యాతి, ఒక ఘనత తెప్పించిన మహనీయుడు ఎన్టీఆర్ అని తెలిపారు. ఈనాటికి తెలుగు ప్రజల గుండెలో దేవుళ్ల తనదైన ఒక ముద్ర వేసుకొని తెలుగు రాష్ట్ర ప్రజల ఆదరణ పొందే ఒకే ఒక వ్యక్తి ఎన్టీఆర్ అంటూ కలెక్టర్ సంబోధించారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత ఎన్టీఆర్ వారి యొక్క జయంతి సంవత్సరం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక స్టేట్ ఫెస్టివల్గా దీన్ని జరుపుకుంటున్నాము. దీంట్లో భాగంగా ఎన్టీఆర్ వారి యొక్క విగ్రహానికి ఆర్కే బీచ్లో మర్యాద ఇవ్వడం జరిగింది. దీంతో పాటు పలు కార్యక్రమాలు మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ గురించి మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు సార్లు మన ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగినది. ఆయన యొక్క కృషి వల్ల రూపాయికే రెండు రూపాయలకే కేజీ బియ్యం, అదేవిధంగా తెలుగు జాతి యొక్క గౌరవాన్ని, తెలుగు భాష యొక్క ఇంపార్టెన్స్ని ప్రపంచానికి తీసుకువెళ్ళిన వ్యక్తి ఆయన. అలాంటి కాంట్రిబ్యూషన్ని ఈరోజు గుర్తుంచుకోవడం, అదేవిధంగా ఆ మంచి పనుల్ని ముందుకు కొనసాగించడం ఉద్దేశంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఎన్టీఆర్ వారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.